నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, చాలామంది అయితే జాతి కోళ్ళు పెంచుకొని లక్షలు సంపాదించాలి అని అనుకుంటున్నారు. సో చాలామంది ఆ ప్రయత్నం చేస్తున్నారు. బట్ జాతి కోళ్ళు పెంచుకున్న వాళ్ళందరూ లక్షలు సంపాదిస్తున్నారా, లక్షల్లో నష్టపోతున్నారా అనే విషయం క్లియర్గా తెలుసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఏంటి అంటే యూట్యూబ్లో చాలామంది ఏమనుకుంటున్నారంటే జాతి కోళ్ళు అన్నీ పెంచేసుకొని లక్ష లక్షలు సంపాదించుకోవచ్చు అని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఒక విషయం ఏంటంటే, ఈ లక్షలు సంపాదించుకోవడం కంటే ముందు ఎవరైతే జాతి కోళ్ళు పెట్టారో వాళ్ళు లక్షల్లో నష్టపోయిన వాళ్ళు అయితే ఉన్నారు. లక్షలు సంపాదించుకోవడం తర్వాత విషయం, కానీ లక్షలు నష్టపోయిన వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. కాబట్టి తొందరపడి ఏ వ్యాపారం కూడా చేయొద్దు. ఏ వ్యాపారం అయినా సరే తొందరపడి చేయొద్దు. ఒక వ్యవహారం చేయాలి అంటే కంపల్సరీ దాని గురించి ఆలోచించి అన్నీ తెలుసుకొని స్టార్ట్ చేయాలి. ప్రతి ఒక్క దాంట్లో లాభాలు నష్టాలు ఉంటాయి. ఎవరో లక్షలు సంపాదించుకుంటున్నారు, ఎవరో కోట్లు సంపాదించుకున్నారు, నేను కూడా లక్షలు సంపాదించుకుంటా కోట్లు సంపాదించుకోవాలంటే అట్లా అవ్వదు. ఎందుకంటే మొన్న కోళ్ళకి బర్డ్ ఫ్లూ వచ్చింది. బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు అయితే మొత్తం కోళ్ళు అందరు చనిపోయినాయి. పెద్ద పెద్ద లక్షల లక్షల బ్రీడర్స్, బెట్టలు, పుంజులు, పిల్లలు అన్నీ చచ్చిపోయినాయి. ప్రయోజనం ఏముందండి? వైరస్లు ఎప్పుడు ఎలా వస్తాయో తెలియదు మనకి. ఏ వైరస్ కూడా కోళ్ళకి వచ్చే ఏ వైరస్ కూడా చెప్పి కానీ అన్నీ చూసుకొని కానీ రావు. ఎప్పుడు ఏది వస్తుందో మనకే తెలియదు. సో ఏది వచ్చినా ఎన్ని లక్షలు నష్టమైనా నేను అడ్జస్ట్ అవుతాను, నేను తట్టుకుంటాను అనుకుంటేనే జాతి కోళ్ళకు రావాలి. లేదంటే జాతి కోళ్ళు పెంచడం మానేసి ఇంటికాడ వేరే బిజినెస్ ఏదైనా చేసుకోవాలి. అర్థమవుతుందా? ఎందుకంటే ఇవి వీటి కోళ్ళకి ప్రాణం ఉంటుంది కదండి. వాటి ప్రాణం ఎప్పుడు పోయేది తెలియదు, వాటికి ఏ రోగం వచ్చేది తెలియదు. ఉన్నట్టు ఉండి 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 ఒక్కసారి సడన్గా చచ్చిపోతే కోళ్ళని ఎప్పుడు ఏం చస్తుందో మనకే తెలియదు. అట్లయితే పొద్దుండి సాయంత్రం వరకు బాగానే ఉంటాయి, పొద్దుగాల లేసరికి చచ్చిపోతాయి. సాయంత్రం అంతా బాగానే ఉంటాయి, నైట్ చచ్చిపోతాయి. మొన్న ఒకరు కాల్ చేశారు నాకు చీరాల నుండి. వాళ్ళు ఏమైనాయట తెలుసా? కోళ్ళన్నీ బాగానే ఉన్నాయి, నైటు కప్పేశారు, నైటు మకంలో తోలారు. ఇంకా తర్వాత తెల్లారి పోయి చూసేసరికి కోళ్ళన్నీ చచ్చిపోయినాయి అట, పుంజులన్నీ. ఏమైంది వాటికి? ఏమైనా రోగం వచ్చిందంటే రోగం రాలే, కుక్క మకంలోకి పోయి వాటిని అన్ని కొరికి చంపేసింది. అట్లా అవడం వల్ల ఏంటి, పెద్ద పెద్ద బ్రీడర్స్ అన్నీ చచ్చిపోయినాయి. అప్పుడు వాళ్ళకి చాలా నష్టమే కదా. కాబట్టి ఏ బిజినెస్ అయినా ఆలోచన చేసుకొని ప్రతి ఒక్క దాంట్లో కూడా లాభాలు నష్టాలు ఉంటాయి. ప్రతి ఒక్క దాంట్లో లాభం వస్తుంది అనుకుంటే పొరపాటు, ప్రతి ఒక్క దాంట్లో నష్టం వస్తుంది అనుకోవడం కూడా పొరపాటే. కాబట్టి లాభాలు నష్టాలు అనేవి సహజంగా ప్రతి ఒక్క దాంట్లో ఉంటాయి. కాబట్టి ఆలోచన చేసుకొని నలుగురిని తెలుసుకొని వెయ్యాలా వద్దని ఆలోచించుకొని మొదలు పెట్టుకోండి.
మొదలు పెట్టేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఆలోచించుకోండి. మీరు ఖాళీగా ఉన్నాం, ఫ్రీగానే ఉన్నాం, మాకేం పని పాట లేదు, దీంతో ఏదో ఒకటి చేసుకుందాం అనుకుంటే మొదలు పెట్టుకోండి. లేదంటే ఇక నేనంతా బిజీ బిజీగా ఉంటాను అంటే ఇక మీరు బిజీగా ఉంటే ఇక మీకు ఇది కుదరదనే అర్థం. బిజీ బిజీగా ఉంటే ఈ కోళ్ళు పని చేయవు. ఏం పని పాట లేకుండా ఫ్రీగా ఉండి ఇదే పని అనుకుంటే ఏం కాదు, నో ప్రాబ్లం, చేసుకోవచ్చు. కానీ మీకు ఇంకా వేరే పని ఉన్నది, వేరే జాబ్ ఉన్నది, అవి చేసుకుంటూ నేను ఇది చేసుకుంటా అంటే అట్లా కుదరదు. ఎందుకంటే కోళ్ళు నీళ్ళు లేకపోయినా చచ్చిపోతాయి, దానా లేకున్నా చచ్చిపోతాయి, నీళ్ళు లేకున్నా చచ్చిపోతాయి, రోగాలు వచ్చినా చచ్చిపోతాయి, కుక్కలు కరిచినా చచ్చిపోతాయి, ఎండ కొట్టినా చచ్చిపోతాయి, వానలు కొట్టినా చచ్చిపోతాయి, వైరస్లు వచ్చినా చచ్చిపోతాయి. ఈ బ్రతకడాలు తక్కువ, సచ్చుడు ఎక్కువ ఈ కోళ్ళ. అందుకోసం నేను చెప్తున్నా.